ఈ మధ్య సిడ్నీ నుంచి ఒక వ్యక్తి వచ్చి నన్ను కలిశాడు. ఆయన పేరు మునిరామరెడ్డి, రాశప్ప గారి మునిరామరెడ్డి అని. నా టాక్స్ విని అక్కడి నుంచి కాస్త స్ఫూర్తి పొంది ఆయన ఒక బుక్ రాశాడు. సో ఆ పుస్తకం రాసిన తర్వాత నేను చదివాను, చాలా బాగుంది. మరి ఏం చేద్దామని దీన్ని అంటే మీరే చెప్పండి అంటే ఒక పుస్తకంగా వేద్దామంటే సరే అన్నాడు. ఆయన పదహారో తారీఖు పదిహేడో తారీఖు మళ్ళీ సిడ్నీ వెళ్ళిపోతున్నాడు. అంతలోపు సాధ్యమవుతుందేమో కనుక్కుందామని చెప్పి వర్క్ స్టార్ట్ చేశాం ఒక త్రీ డేస్ క్రితం. కానీ చాలా ఆశ్చర్యంగా ఆ పుస్తకం అంతా డీటీపీ చేయడం, దాన్ని కంపైల్ చేయడం, దాన్ని కొన్ని బొమ్మలు వేయడం, ఆ పుస్తకం కవర్ డిజైన్ ఇది. నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు కలుసుకో అన్న కవర్ డిజైన్తో ఈ పుస్తకం వచ్చింది. ఆ పుస్తకం రాసిన వ్యక్తి ఇతను మునిరామిరెడ్డి. అది నేను వేసిన స్కెచ్చే. సో దీని బుక్ లాంచ్ తన జీవితంలో ఇది మొదటి పుస్తకం. పద్నాలుగో తారీఖు పుస్తకాలు వస్తాయి నైటు. ఇద్దరు పదిహేను కానీ పదహారు కానీ ఒక small book book launch or breakfast లేదా జ్యూస్ అట్లా పెట్టుకుందాం, లేదా గ్రీన్ టీ. సో సాధ్యమైన వాళ్ళంతా ఊరికే సరదాగా రండి. ఎక్కడ అన్నది నేను చెప్తాను, పోస్ట్ పెడతా రేపు. కాబట్టి ఇది ఇది జస్ట్ నోటిఫై చేయడానికి చేస్తున్న వీడియో మాత్రమే. అంటే నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, నేను ఒక అనామకుణ్ణి, అతనెవరో అసలు యూట్యూబ్ అనేది లేకపోతే అసలు నేను ఉన్నట్టు కూడా తెలియదు. సో నేను చెప్తున్న వాటిని అతను ఎక్కడెక్కడో తిరిగి రకరకాల ప్రయోగాలు చేసి ఏదో సంశయం మిగిలిపోయింది. నేను చెప్పిన తర్వాత అతనికి ఏదో అర్థమైంది, అది నాకు సంబంధం లేదు. దాన్ని అర్థమైన దాన్ని ఆయన ఆచరించి ఫైనల్గా ఒక కంక్లూజన్తో ఒక చిన్న బుక్ రాశాడు. అట్లా ఆచరించే వాళ్ళందరూ ఎవరైనా కూడా నాకు చాలా గౌరవం. సో నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నా, మనం కూడా భవిష్యత్తులో ఒక బుక్ రాయాలని. ఎందుకు, మనం అందరం వెళ్ళిపోతాం, పుస్తకం అట్లా ఉండిపోతుంది భూమి మీద. ఏదో సునామీలు గినామీలు భూకంపాలు ఏదో ఆస్ట్రాయిడ్లు వచ్చి గుద్దుతే తప్ప భూమి ఏదో మూలకు ఎక్కడో చోట సజీవంగా ఉంటుంది. That represents our mind set. మనం ఎట్లా ఆలోచించాం, మనం ఎట్లా జీవించాం, ఒకప్పుడు మనిషి ఎట్లా ఉన్నాడు ఇవన్నీ చెప్పడానికి అదొక చిన్న కరదీపిక లాంటిది. సో ఇంతే ఇది చెప్పాలనుకున్నా. ఈరోజు డేట్ ఎంత, పదకొండు, పద్నాలుగు పుస్తకాలు వస్తాయి. అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, ఇద్దరు పదిహేను కానీ పదహారు కానీ ఎక్కడో చోట చిన్న book launch for half an hour one hour అట్లా పెట్టుకుందాం, ప్రాబబ్లీ సాయంత్రం టైంలో. నేను అతనికి చెప్పాను, వీలైతే ఈ గదిలోనే పెట్టుకుందాం, లేదా అత్రిశక్తి బృందావనం, లేదా దీనికి ఒక పార్క్ ఉంది అక్కడ, ఎక్కడో చోట జస్ట్ స్మాల్ మీటప్ లాంటిది అంతే. సో జస్ట్ మైండ్లో పెట్టుకోండి. ఇష్టమున్న వాళ్ళు అదేమన్నా నాకు ఒకసారి మెసేజ్ చేయండి లేదా మెయిల్ చేయండి. నేను రీసెర్చ్ స్టూడియో నెంబర్ కూడా ఇస్తాను, దానికి జస్ట్ ఒక మెసేజ్ పెట్టండి వాట్సాప్లో, we are interested to come అని, అంతవరకు. ఓకేనా? Tata, bye bye.